sandeep reddy vanga ఈ పేరు మనం ఎప్పటికీ మర్చిపోలేం. jr ntr ఈ పేరుని మనం తలుచుకోకుండా ఒక్కరోజు కూడా ఉండలేం. కానీ వీళ్ళిద్దరూ కలిపి ఒక దిక్కునే కనిపిస్తే మన కళ్ళకి ఇంకా కళ్ళజోళ్ళు తీయాల్సిందే, అలా ఉంటుందండి. రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక ఫోటో అయితే లీక్ అయితే అయింది. అదేంటో కాదు, మన jr ntr గారిది, sandeep reddy vanga గారిది, వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటో ఒకటైతే బాగా వైరల్ అవుతుంది ఆల్ ఓవర్ సోషల్ మీడియాలో. ఈ ఫోటో వెనకాల ఉన్న కథ ఏంటన్నది ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక థాట్ కింద అయితే మారిపోయింది. ఈ ఫోటో వెనకాల వీళ్ళిద్దరు కలిపి ఒక సినిమా తీస్తున్నారా, లేకపోతే devara వస్తుంది కదా, devara మూవీకి ప్రమోషన్గా వీళ్ళిద్దరు కలిపి ఏదైనా సో ఇంటర్వ్యూ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా, ఈ ఆలోచన ప్రతి ఫ్యాన్స్కి అయితే పడిపోయిందండి. నిజంగా వీళ్ళిద్దరి మధ్యలో ఇంటర్వ్యూ అయితే మనం చూసి చాలా ఆనందపడతాం. అదే ఒక సినిమా అయితే సీట్లు చిరిగిపోవు. ఇంకా చూసుకుంటే devara సినిమా ఏదైతే వస్తుందో, devara సినిమాలో ntr గారు మాస్ లుక్ మనందరికీ తెలిసిందే. అది ఎంత కొత్తగా ఉందో, ntr గారిని ఎంత కొత్తగా చూపించారో koratala siva గారు అన్నది మనందరికీ తెలిసిందే. కానీ మరి ఈ సినిమా ప్రమోషను sandeep reddy vanga గారు కూడా చేస్తే ఈ సినిమా క్రేజ్ ఎంత పెరుగుతుందో మరి మీరే ఆలోచించండి. నాయనైతే చాలా ఆసక్తిగా అయితే ఎదురు చూసినా, మరి వీళ్ళిద్దరి మధ్యలో చిన్న ఇంటర్వ్యూ ఉన్నా సరే నేను ఎంతో ఆనందపడతాను. మరి మీరేం చేస్తారన్నది కింద కామెంట్ చేయండి. మీరు కూడా devara మూవీ గురించి వెయిట్ చేస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ అయితే చేసేయండి.